తిరుపతి జిల్లా పాకాల మండలం మొగరాల జడ్పీ హైస్కూల్లో ప్రపంచ రేడియో దినోత్సవాన్ని పురస్కరించుకొని కొత్త తరానికి రేడియో పరిచయం, ఆధునిక టెక్నాలజీల్లో రేడియో ప్రాముఖ్యత అనే అంశంపై విద్యార్థులకు భౌతిక శాస్త్ర ఉపాధ్యాయులు వనపర్తి వెంకట సిద్ధుల ఆధ్వర్యంలో అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేసినట్లు ప్రధానోపాధ్యాయురాలి సుమలత తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రేడియో పరిచయం, ఆధునిక టెక్నాలజీ, రేడియోల ప్రాముఖ్యతను విద్యార్థులకు తెలియజేశారు. ఒకనాటి సాంప్రదాయం రేడియో సంగీతం, పాటలు, వార్తలు, రేడియో నాటకాలతో శ్రోతలరించిందని వారన్నారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు విమలా, విక్టోరియా, నీరజ, రామ్మూర్తి, బాబు, మొహమ్మద్ సుల్తాన్, ప్రబోధిని, విద్యార్థులు పాల్గొన్నారు.
నన్ను రేడియో దినోత్సవం, ప్రపంచ రేడియో దినోత్సవము మనం ఈ పాఠశాలలో జరుపుకుంటున్నాము. మన ప్రధాన ఉపాధ్యాయురాలు సుమలత మేడం అధ్యక్షతన. ముఖ్యంగా ఈ రేడియో దినోత్సవాన్ని ఎందుకు జరుపుకుంటారంటే, పాఠశాలల్లో విద్యార్థులందరూ కూడా రేడియో అంటే ఏంటి, రేడియో ప్రాముఖ్యత ఏంటి మీరు తెలుసుకోవాలి. ఆ రేడియోలో వచ్చినటువంటి సాంకేతికత ఇప్పుడు ప్రజెంట్ ఉన్నటువంటి టెక్నాలజీకి ఏ విధంగా దోహదపడతా ఉందనే విషయాన్ని తెలుసుకునేదానికి మీకు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేశాము. ముఖ్యంగా ఈ రేడియో రాకముందు వైర్లెస్ టెలిగ్రఫీ టెలిగ్రఫీ ఉండే సిస్టమ్ ఉండింది. ఆ టెలిగ్రఫీని American inventor Samuel Morse Morse code పద్ధతిలో ఫస్ట్ టెలిగ్రఫీ సిస్టాన్ని నైన్టీన్ ఎయిటీన్ థర్టీస్లో కనుక్కున్నాడు. ఎయిటీన్ థర్టీస్లో కనుక్కున్నాడు అనమాట. తర్వాత మార్కోని మార్కోని ఉన్నాడు చూడండి, గుగ్లియెల్మో మార్కోని. ఈయన ఇటాలియన్ ఫిజిస్ట్, ఒక మంచి ఇంజనీర్. సో ఆయన ఏం చేశాడంటే తర్వాత తర్వాత ఆయన రేడియోను కనుక్కున్నాడు. రేడియోను కనుక్కున్నాడు. రేడియోను ఎప్పుడు కనుక్కున్నాడు ఆయన? ఎయిటీన్ నైంటీస్లో. ఎయిటీన్ నైంటీస్లో రేడియోను కనుక్కోవడం జరిగింది. ఎయిటీన్ నైంటీ సిక్స్లో అతనే వైర్లెస్ టెలిగ్రఫీని కనుక్కున్నాడు. వైర్లెస్ వైర్లెస్ టెలిగ్రఫీ అంటే తీగలు లేకుండా సందేశాలు పంపడం, సందేశాలను పంపడం, అలాంటి దాన్ని కనుక్కున్నాడు. కనుక్కున్న తర్వాత మళ్ళీ కంప్యూటర్ వచ్చింది. నైన్టీన్ ఫార్టీస్లో కంప్యూటర్ వచ్చింది. సో తర్వాత టెక్నాలజీ అనేది మారుతూ ఉంది. ఒకప్పుడు ఈ రేడియో ద్వారా మనము పాటలను, సంగీతాన్ని, రేడియో నాటకాలను, వార్తలను అవి మాత్రము ఈ సాంప్రదాయ రేడియో ఈ సాంప్రదాయ రేడియో ద్వారా మనం వింటూ వచ్చామన్నమాట. అర్థమైందా? డిఫరెంట్ కంపెనీస్ అంతా కూడా ఈ రేడియోస్ తయారు చేసేది. ఇది ఫిలిప్స్ కంపెనీ. ఫిలిప్స్ కంపెనీ వాళ్ళు కొంచెం స్టాండర్డ్ బాగుంటుంది, ఇండియన్ కంపెనీ అని వాళ్ళు తయారు చేసిన రేడియోలు ఎక్కువగా భారతదేశంలో ఉపయోగించేవారు. సో మనకు ఈ సాంప్రదాయ రేడియోలో అలా మనం అన్నీ వింటున్నాం. కానీ ఇప్పుడు వినడం లేదా సార్ అంటే, ఆ రేడియో చచ్చిపోయిందా అంటే లేదు, ఆ రేడియో బతికే ఉంది. దాంట్లో ఉన్నటువంటి ఈ రేడియో లేకపోవచ్చు, దాంట్లో ఉన్నటువంటి సాంకేతికత, టెక్నాలజీ అనే దాన్ని ఇప్పుడు మనం ఏం చేస్తున్నాము, ఆ సెల్ ఫోన్లో కానీ స్మార్ట్ ఫోన్లో కానీ ఇప్పుడు ఏఐ వచ్చింది, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. ఆ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆ రేడియో కలక కలయికతో ఈ టెక్నాలజీ అనేది ప్ర ప్రపంచంలో అద్భుత అద్భుతమైనటువంటి సృష్టి చేస్తున్నాం మనం. అర్థమైందా? అద్భుతాలు సృష్టిస్తున్నాం. మిమిక్ టెక్నాలజీ. మిమిక్ టెక్నాలజీ అంటే ఏంటి? మనిషి ఏం చేస్తాడో మనిషిని అనుకరించడం అన్నమాట. దాన్ని మిమిక్ టెక్నాలజీ అంటారు. అది దేంతో సాధ్యమవుతా ఉంది? దేంతో సాధ్యమవుతా ఉంది? దేంతో సాధ్యమవుతా ఉంది? స్టాప్ చేయి, మళ్ళీ చంద్రం అంటే ఏంటి? డిజిటల్ రేడియోగా, digital radio, H D radio, D V M radio, అదేవిధంగా internet radio, five G new radio. ఆ విధంగా ఆ ఫైవ్ జీ టెక్నాలజీ అంటే లేటెస్ట్ టెక్నాలజీని దానికి అడాప్ట్ చేస్తూ ఆ విధంగా కొత్త తరం అనేటువంటి రేడియోలు వస్తున్నాయి. ఎఫ్ఎం రేడియోగా వచ్చింది ఇప్పుడు, ఫ్రీక్వెన్సీ మోడ్యులేషన్ ఎఫ్ఎం రేడియోగా మనకు అందుబాటులో ఉంది. అప్పుడు ఆ రేడియో ఏం చేసేది? ఆ రేడియో పనిచేయాలంటే స్టేషన్, రేడియో స్టేషన్స్ ఉండాలి. మొట్టమొదటి రేడియో స్టేషన్ బొంబాయిలో radio club, Bombay radio club అని బొంబాయిలో ఫస్ట్ ప్రసారాన్ని అక్కడ వాళ్ళు నైన్టీన్ ట్వంటీ త్రీలో నైన్టీన్ ట్వంటీ త్రీలో ఫస్ట్ ప్రసారం చేశారు. సో అప్పుడు రేడియోలో ఆ స్టేషన్ నుండి మనకు డిస్టర్బెన్స్ ఎక్కువగా ఉండేది. ఇప్పుడు అలాంటి డిస్టర్బెన్స్ లేదు. ఇప్పుడు కారుల్లో, మొబైల్ ఫోన్లో ఎక్కడైనా ఎఫ్ఎం ఆన్ చేసుకోవచ్చు మనం. అన్ని డివైజెస్లో ఇప్పుడు ఎఫ్ఎం రేడియో అనేది వచ్చేస్తుంది ఆ టెక్నాలజీ. దాన్ని బట్టి మనం ఎక్కడ ఆన్ చేసుకున్న పాటలు వస్తాయి, నీకేం కావాలంటే. కానీ మనము ఆ రేడియో వైపు ఎక్కువ వెళ్ళడం లేదు. మిగతా మిగతా టెక్నాలజీని యూజ్ చేసుకుని మిగతా దీంట్లో వెళ్తున్నాం అనమాట. మనకు అది రేడియో అనేది ఓన్లీ ఆడియో ఆడియో ఎక్విప్మెంట్, అది ఓన్లీ శ్రవణ పరికరం, మనం వినడానికి మాత్రమే పనికొస్తుంది. అది చూడడానికి ఏమైనా ఉంటుందా రేడియోలో? ఉండదు. ఆ రేడియో బాడీ మాత్రం కనిపిస్తూ ఉంటుంది మనకు, దా ట్యూనర్స్ అన్నీ ఉంటాయి. బట్ ఇప్పుడు టీవీ వచ్చింది, రేడియో తర్వాత టీవీ కూడా వచ్చింది కదా. ఇప్పుడు టీవీలో అడ్వాన్స్ టెక్నాలజీగా ఎల్ఈడి వచ్చింది అనమాట.
అర్థమైందా? ఎల్ఈడి, ఎల్సిడి ఇవన్నీ కూడా టీవీలో టెక్నాలజీ. వాటిలో మనం ఏం చేస్తున్నాం ఇప్పుడు? వింటున్నాము, బొమ్మను చూస్తున్నాము. అది ఆడియో విజువల్ ఎక్విప్మెంట్. సో ఆ విధంగా టెక్నాలజీ పెరిగే కొందికి ఈ సాంకేతికత కూడా, సాంకేతికతలో టెక్నాలజీ పెరిగే కొందికి ఈ డివైజెస్లో కూడా మనకు ఎలక్ట్రానిక్ డివైజెస్ అయితేనేమి, ఎలక్ట్రానిక్ డివైజెస్లో రకరకాలుగా మనం రూపొందిస్తున్నాము. ఆ టెక్ ఈరోజు మనము ఈ మార్కోని ఎప్పుడు పుట్టాడైనా, మార్కోని ఎప్పుడు పుట్టాడు? Eighteen seventy four eighteen seventy ఫోర్లో ఎయిటీన్ సెవెంటీ ఫోర్ ఏప్రిల్ ఇరవై ఐదున పుట్టాడు. కానీ ఈయన బర్త్డే కాదు. ఈరోజు ఎందుకు మనము ఈరోజు రేడియో దినోత్సవాన్ని జరుపుకుంటున్నామో, ఫిబ్రవరి పదమూడును ప్రతి సంవత్సరం ఫిబ్రవరి పదమూడును రేడియో డేగా అబ్జర్వ్ చేస్తామన్నమాట త్రూఅవుట్ వరల్డ్. ఎందుకంటే మనకు ఐక్యరాజ్య సమితిలో ఈ రేడియో పుట్టింది February nineteen forty six February పదమూడున ఐక్యరాజ్య సమితిలో రేడియో పుట్టింది. అంటే అక్కడ మొట్టమొదటి ప్రసారాన్ని వాళ్ళు ఐక్యరాజ్య సమితి చేశారు. ఎందుకంటే అందరికీ శ్రోతలకంతా కూడా అందరికీ కూడా అందుబాటులో ఉండాలని ఆ సమాచారాన్ని అంతా కూడా ఆ రేడియో ద్వారా పంపించడము అనేది మొట్టమొదట ఐక్యరాజ్య సమితి రేడియో ద్వారా ప్రసారం జరిగింది. కాబట్టి ఆ తేదీన మనము ఈ రోజున ఏం చేస్తున్నాము, వరల్డ్ రేడియో డేగా జరుపుకుంటున్నాము. కాబట్టి రేడియో సాంకేతికత అనేది చాలా గొప్పది. అది అదే బేసిక్. ఆ బేసిక్ తీసుకుని మనము ముందుకు అడ్వాన్స్డ్గా వెళ్తున్నాం. కాబట్టి మీరు ఇప్పుడు మీ యువతకంతా కూడా న్యూ జనరేషన్ మీరంతా కూడా ఈ జనరేషన్లో ఈ రేడియోల గురించి తెలియదు. నేను ఈ రేడియోలు తెప్పించడానికి నాకు ఒక వారం రోజులు పట్టింది. అంటే వాడికి తెల్ల రేడియో అంటే ఏంటి అని. సో మన పేరెంట్స్ని అడిగితే వాళ్ళు చెప్తే తెచ్చారు. అట్లా ఈ రేడియోలను మనమంతా కూడా తెచ్చుకోవడం జరిగింది. కాబట్టి ఈ రేడియో రేడియో మనం మాడిఫై చేసి ఏం చేశారు, రేడియో విత్ టేప్ రికార్డర్, అంటే క్యాసెట్ వేసుకొని పాటలు కూడా వినొచ్చు, ఒక రేడియోనే కాకుండా. అది మొట్టమొదట సెల్స్తో బ్యాటరీతో నడిచేది. ఇప్పుడు కరెంట్ చూడండి, కరెంటుకు ప్లగ్ ప్లగ్ చేసామంటే కరెంట్తో ఇది పనిచేస్తుంది, కరెంట్తో పనిచేస్తుంది. సో కాబట్టి కరెంట్ ఉన్నసేపు మన రేడియోను పెట్టుకోవచ్చు, టేప్ రికార్డ్ ఆన్ చేసుకొని మల్టీ యూజ్గా చేసుకోవచ్చు. కాబట్టి రేడియో మీరు ఏం గుర్తుపెట్టుకోవాలి ఈ సందర్భంగా, రేడియో సాంకేతిక అనేది సాంకేతికత అనేది రేడియో టెక్నాలజీ అనేది ఇప్పుడు మారుతున్న ప్రపంచంలో ఏ టెక్నాలజీ యూజ్ చేస్తున్నారో ఆ టెక్నాలజీకి అంతా కూడా అనుసంధానం అవుతుంది. మాట లేకపోతే ఏ పని జరగదు కదా, కంప్యూటర్లో కూడా మాటలు రావాల్సిందే కదా. కాబట్టి మనము ఏ కమ్యూనికేషన్ కానీ, ఏ మనం మెసేజ్ సెండ్ చేయాలన్నా, ఏ కమాండ్స్ ఇవ్వాలన్నా కూడా మనకు మాటల రూపంలో ఇవ్వాల్సిందే. కాబట్టి రేడియో టెక్నాలజీ అనేది అన్ని విధాలుగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈరోజు మన పాఠశాలలో మన ప్రధాన ఉపాధ్యాయులు సుమలత మేడం గారి.